నిస్సహాయులకు సహాయం అందించడమే ప్రభుత్వ లక్ష్యమని విప్ Adi Srinivas అన్నారు. వేములవాడ పట్టణంలోని ఇరవై రెండో వార్డులో ప్రజాపాలన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నామని తెలిపారు. ఇప్పటికే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అమలు చేశామన్నారు. పదేళ్లుగా ప్రజలు ఎదురుచూస్తున్న రేషన్ కార్డులను మంజూరు చేస్తామన్నారు. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులను పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేస్తామన్నారు ప్రభుత్వ విప్ Adi Srinivas.
గత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించి ఏ ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వని సందర్భం. గత పది సంవత్సరాలు అధికారంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కరికి ఇల్లు డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వని సందర్భం. గత పదేళ్లుగా కళ్ళు కాయలు కాచలు ఎదురు చూస్తున్న మీకు ఈ రోజు సభల ద్వారా ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన సభలో మీరు ఇచ్చిన దరఖాస్తులే కానీ మీ సేవ ద్వారా మీరు చేసుకున్న దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి ఒకవేళ ఇంకా ఒకరు ఇద్దరు ఆ కాలనీలలో ఊర్లలో తప్పై ఉంటే, అర్హులైన వాళ్ళు ఉంటే వారికి ఈ